Welcome back. గత కొన్ని రోజులుగా భానుడి ప్రతాపంతో అల్లాడుతున్న దేశ ప్రజలకు ఐఎండీ చల్లని కబురు చెప్పింది. ఊహించిన దానికంటే వేగంగా నైరుతి రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినట్లు తెలిపింది. ఈ నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, దక్షిణ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలను తాకినట్లు ఐఎండీ వెల్లడించింది. నైరుతి రుతుపవనాల రాక కారణంగా గత 2 రోజులుగా అండమాన్ నికోబార్ దీవుల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని పేర్కొంది. అయితే రానున్న 3-4 రోజుల్లో ఈ నైరుతి రుతుపవనాలు అండమాన్ నికోబార్ దీవులతో పాటు దక్షిణ అరేబియా సముద్రం, బంగాళాఖాతం మధ్య వరకు విస్తరించనున్నట్లు ఐఎండీ తెలిపింది. అందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వెల్లడించింది. అయితే ఇక మే 27 నాటికి ఈ రుతుపవనాలు కేరళను తాకే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే వాతావరణ శాఖ అంచనా వేసింది. సాధారణంగా జూన్ 1 నాటికి రుతుపవనాలు భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. అయితే ఈసారి మాత్రం అంతకంటేనే ముందుగానే కేరళను తాకే అవకాశాలు కనిపిస్తున్నాయని ఇటీవల ఐఎండీ పేర్కొంది. అలా జరిగితే 2009 తర్వాత రుతుపవనాలు అంచనాల కంటే ముందుగా రావడం ఇదే మొదటిసారి అవుతుంది. ఆ ఏడాది మే 23నే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. మరొకవైపు ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రైట్, ఒకవైపు ఎండలు భగభగా మండుతున్నాయి, ఎండలు చాలా పీక్స్ లో ఉన్నాయి. ఓవైపు ఈసారి నైరుతి రుతుపవనాలు 10 సంవత్సరాలతో మనం పోల్చుకుంటే ఈసారి ఎర్లీగా కూడా తాకుతున్నాయి. ఎప్పుడూ కూడా నైరుతి రుతుపవనాలు జూన్లో మనకి ప్రవేశించి జూన్ తర్వాత సెప్టెంబర్లో చిన్నగా విస్తరిస్తూ ఉంటాయి. బట్ ఈసారి కొంచెం తొందరగా మనకి రుతుపవనాలు తాకే అవకాశం ఉన్నట్లుగా కూడా ఐఎండీ ఒక హెచ్చరికను కూడా విడుదల చేసింది. రైట్, దీనికి సంబంధించి మరిన్ని పూర్తి అప్డేట్స్ మా కరస్పాండెంట్ వైజాగ్ నుంచి సిద్ధంగా ఉన్నారు రాజు. సిద్ధంగా ఉన్నారు రాజు.
ఏదైతే ఆంధ్రప్రదేశ్ లో గత కొద్ది రోజులుగా కూడా వాతావరణం వేడిగా ఉంది. ఆ పగటి ఉష్ణోగ్రత రికార్డు స్థాయిలో నమోదవుతున్న నేపథ్యంలోనే ఇప్పుడు ఐఎండి కావచ్చు, వాతావరణ హెచ్చరికల కేంద్రం నుంచి కూడా ఒక చల్లని కబురు అయితే వచ్చింది. ఆ రాష్ట్రంలో త్వరలో నైరుతి ఋతుపవనాలు ఏపీని తాకనున్నట్టుగా కూడా తెలుస్తుంది. గతం ఎప్పుడు వచ్చేటువంటి సాధారణ సమయం కంటే కూడా కొద్ది రోజుల ముందుగానే నైరుతి ఋతుపవనాలు ఏపీకి వచ్చే అవకాశాలు ఉన్నాయి, వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇప్పటికే సూచనలు అయితే చేసిన నేపథ్యంలో ప్రస్తుతం అండమాన్ నికోబార్ దీవుల్లో ఇప్పుడైతే నైరుతి ఋతుపవనాల ప్రభావం కొంచెం కనిపిస్తుంది. ఇది 2-3 రోజుల్లో దీవి అంతా నైరుతి పవనాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అండమాన్ నికోబార్ దీవుల వ్యాప్తం అంతా కూడా విస్తరిస్తాయని చెప్పి కూడా ఐఎండి తెలియజేస్తుంది. అక్కడ నుంచి కూడా ఆ దక్షిణ మధ్య మధ్య బంగాళాఖాతం వరకు కూడా విస్తరించిన తర్వాత మొదటగా ఈ నెల 27వ తేదీన ముందుగా కేరళను అయితే తాకుతాయని చెప్పి అంచనా వేస్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. ప్రస్తుతం వీస్తున్నటువంటి గాలుల ఆధారంగా కూడా త్వరలో అంటే అనుకున్న సమయానికంటే ముందుగానే నైరుతి రుతుపవనాలు ఏపీని తాగుతాయని చెప్పి అంచనా చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 27నే నైరుతి రుతుపవనాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇదే ఖచ్చితంగా జరిగి ఉంటే రాబోయే రోజు ఈ సంవత్సరం పంటలు కూడా బాగా పండే అవకాశాలు ఉంటాయి. వర్షపాతం కూడా సమయం కంటే ముందుగానే నమోదయ్యి పంటలకు కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక వేసవి తాపం నుంచి ముందుగానే తేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో ఏపీ ప్రజలు అటు కేరళలో తాకడం కోసం అయితే ఇప్పటి నుంచే కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇది ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ కు తెలంగాణ ప్రజలకు కూడా ఒక తీపి కబురుగా మనం చెప్పుకోవచ్చు. ఒకవైపు ప్రస్తుత పరిస్థితులు చూసుకుంటే ఒకవైపు ఎండలు మండుతున్నాయి, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి ఉంది. ఈ విభిన్నమైనటువంటి ఆ వాతావరణంలో ప్రజలందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్న పరిస్థితులు కూడా చూస్తున్నాం. అక్కడక్కడ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు పడుతూ ఈదురుగాలు వీస్తున్నప్పటికీ కూడా మైదాన ప్రాంతాల్లో కొన్ని ప్రదేశాల్లో అయితే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతున్నాయి. సామాన్యులు బయటికి రాలేని పరిస్థితులు కూడా ఎదురు చూస్తున్నాం. వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ఎండలకి బారిన పడి చర్మ రోగాలకు కూడా గురవుతున్న పరిస్థితి ఉంది. ఇంకా వేసవి కంటిన్యూ అవుతున్న నేపథ్యంలోనే త్వరలో నైరుతి రుతుపవనాలు వస్తాయని చెప్పి ఐఎండి ఏదైతే సూచన చేస్తుందో ఇది ఒక రకంగా తెలుగు ప్రజలకి సంతోషకరమైన వార్తగానే చెప్పుకోవాలి. ప్రస్తుతం ఏదైతే అండమాన్ నికోబార్ ని తాకినటువంటి పవనాలు ఏవైతే ఉన్నాయో ఇవైతే త్వరలో 2-3 రోజుల్లో దీవి అంతా కూడా విస్తరిస్తాయని చెప్పి కూడా అర్థమవుతుంది. అక్కడి నుంచి కేరళను తాకడానికి అయితే మరి కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నాయి. కేరళను తాకిన మరుక్షణం నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల మీద కూడా దీని ప్రభావం అయితే కనిపిస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. గత అనుభవాలు కూడా ఇది ఖచ్చితంగా ఏదైతే ఆ గమనం ఉందో కేరళను తాకిన తర్వాత కేరళ నుంచి ఇలాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాలను కలుపుకుంటూ కూడా ఇలాగా ఈశాన్యం వైపు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నైరుతి నుంచి మొదలైనటువంటి పవనాలు ఏవైతే ఉన్నాయో అలా మధ్య బంగాళాఖాతం నుంచి దక్షిణ మధ్య బంగాళాఖాతం నుంచి ఉత్తర మధ్య బంగాళాఖాతం వైపు నుంచి అలాగే ఈశాన్యం వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే వర్షాలు కూడా విస్తారంగా పడతాయి. ఆ వర్షాలు పడిన నేపథ్యంలోనే ఆ రైతాంగం అంతా కూడా పంటల కోసం అయితే సన్నద్ధమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తారంటే గతంలో అయితే ప్రతి ఏడాది కూడా జూన్ మొదటి వారంలో జూన్ లో 1వ తారీఖునైతే నైరుతి ఋతు పవనాలు రావడం అనేది అయితే ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు గత 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అనుకున్న సమయం కన్నా ముందుగానే నైరుతి ఋతుపవనాలు అయితే
ఎస్ రాజు, అంటే గత ఏడాది మనం చూసాం వర్షాలు పెద్దగా పడలేదు, బట్ ఈసారి ఎక్కువగా కూడా వర్ష ప్రభావం ఉంటుందని అంటున్నారు. అంటే గత 2 years కూడా ఎల్నినో ప్రభావం ఉండింది, బట్ ఈ నెక్స్ట్ నుంచి కూడా ఎల్నినో ప్రభావం ఉండదు అంటున్నారు. ఇప్పుడు కొత్తగా లానినో ప్రభావం ఉంటుంది అంటున్నారు. సో ఐఎండి అధికారులు ఏం చెప్తున్నారు?
గతంలో చూసుకుంటే ప్రతి ఏడాది కూడా వాతావరణంలో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అటవీ ప్రాంతం తగ్గిపోతుంది. దీంతో గాలిలో తేమ కావచ్చు, వర్షపాతం కూడా తగ్గిపోతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే విభిన్నమైనటువంటి వాతావరణాలు ప్రతి ఏడాది కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో గత ఏడాది కానీ అంతకుముందు ఏడాది కానీ ఎండల తీవ్రత చాలా దారుణంగా ఉంది. జూన్ రెండో వారం ఆగస్టు వరకు కూడా, జూలై చివరి వరకు కూడా అయితే వర్షాలు పడలేని పరిస్థితుల్లో పంటలు కూడా పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి చూస్తాం. రైతాంగం అంతా నష్టపోయింది. దీంతో ఆర్థికంగా కూడా రాష్ట్రాలు అయితే దెబ్బతిన్న పరిస్థితులు కూడా ఉన్న నేపథ్యంలో ఈ ఏడాది అనుకున్న సమయం కన్నా ముందుగా ఏదైతే ఋతుపవనాలు వస్తున్నాయో ఇది కొంతవరకు రైతులకు ఊరట కలిగిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రైతు అనుబంధ శాఖల మీద కూడా దీని ప్రభావం అయితే కనిపిస్తుంది. వాతావరణంలో రోజు రోజుకి కూడా మార్పులు చోటు, ఒకవైపు వాయు కాలుష్యంతో పాటు వాతావరణంలో కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఆ ఎండ తీవ్రత పెరుగుతుంది. ప్లాస్టిక్ వినియోగం పెరుగుతున్న నేపథ్యంలోనే భూతాపం కూడా పెరుగుతున్న పరిస్థితులు చూస్తున్నాం. ఇక వర్షాలు ఏదైతే వర్షాలు పడిన తరువాత వర్షం కూడా భూమిలో ఇంకకుండా బయట నుంచే పోతూ కూడా వరదలకి పలు కారణాలకు కూడా వరదలు కూడా సంభవిస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే భూమిలోనికి నీరు ఇంకనే నేపథ్యంలో భూమిలో ఉన్నటువంటి తేమ శాతం పెరిగిపోతుంది కాబట్టి పొడి వాతావరణమే ఎక్కువగా ఉంటున్న నేపథ్యంలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఎక్కడైనా కొన్ని సందర్భాల్లో కొన్ని ప్రాంతాల్లో కూడా ఈ మేఘాలు అయితే వర్షంగా మారే అవకాశాలు కొద్దిగా ఉన్న నేపథ్యంలోనే గతంలో వర్షాలు కూడా తక్కువగా పడ్డాయి. అయితే ఈ సంవత్సరం ఆ పరిస్థితి ఉండదు అంటే కూడా ఐఎంఏ చెప్తుంది. కాబట్టి ఇది ఒక రకంగా తెలుగు ప్రజలకి ఒక శుభసూచకంగానే చెప్పుకోవాలి. వాతావరణంలో మార్పులు కొన్ని చోటు చేసుకున్నాయి. మధ్య అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇటీవల అటవీ శాఖ అటవీ ప్రాంతాల్లోని మైదాన ప్రాంతాల్లో మొక్కలు పెంచడానికి కొంత ప్రాధాన్యత ఇచ్చిన నేపథ్యంలో దాంతోనే వర్షపాతం కూడా నమోదయ్యే బాగా మంచి వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం ఇప్పుడున్నటువంటి వాతావరణం కూడా ప్రస్తుతం దక్షిణ మధ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ద్రోణి కొనసాగుతుందని చెప్పి వాతావరణ శాఖ అయితే ప్రకటించిన నేపథ్యంలోనే రాష్ట్రంలోని అటు పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలతో పాటు విశాఖపట్నంలో అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి జిల్లాలతో పాటు విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటికే చెదురుమదురుగా వర్షాలు కూడా పడుతున్న పరిస్థితి ఉన్నప్పటికీ మైదాన ప్రాంతాల్లో చాలా ఎక్కువగా ఎండల తీవ్రత కూడా భూతాపం కూడా ఎక్కువగా ఉంది. దీంతో ప్రజలైతే ఇబ్బంది పడుతుంది. ప్రస్తుతం ఏదైతే నైరుతి ఋతుపవనాలు ప్రస్తుతం అండమాన్ని తాకి అక్కడి నుంచి కేరళ మీదుగా కూడా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు తాకే అవకాశాలు ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉన్నటువంటి వాయు గమనం ఏదైతే ఉందో దాని మీద కూడా ఋతుపవనాలు రాక అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా అయితే ఈ నెల 27వ తారీఖున కేరళను తాకే అవకాశాలు అయితే కనిపిస్తున్నట్టుగా ఐఎండి అయితే ఇప్పటికీ సూచన చేయడం జరిగింది.
Yes Raju, thank you, thanks for the updates.
గత కొన్ని రోజులుగా భానుడి ప్రతాపంతో అల్లాడుతున్న దేశ ప్రజలకు ఐఎండీ చల్లని కబురు చెప్పింది. ఊహించని దానికంటే వేగంగా నైరుతి రుతుపవనాలు దేశంలోకి ప్రవేశించినట్లు తెలిపింది. ఈ నైరుతి రుతుపవనాలు దక్షిణ అండమాన్ సముద్రం, నికోబార్ దీవులు, దక్షిణ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలను తాకినట్లు ఐఎండీ వెల్లడించింది. నైరుతి రుతుపవనాల రాక కారణంగా గత 2 రోజులుగా అండమాన్ నికోబార్ దీవుల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయని పేర్కొంది. అయితే రానున్న 3-4 రోజుల్లో ఈ నైరుతి రుతుపవనాలు అండమాన్ నికోబార్ దీవులతో పాటు దక్షిణ అరేబియా సముద్రం, బంగాళాఖాతం మధ్య వరకు విస్తరించనున్నట్లు ఐఎండీ తెలిపింది. అందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయని వెల్లడించింది. ఇక మే 27 నాటికి ఈ రుతుపవనాలు కేరళను తాకే అవకాశం ఉన్నట్లు ఇప్పటికే వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే సాధారణంగా జూన్ 1 నాటికి రుతుపవనాలు భారతదేశంలోకి ప్రవేశిస్తాయి. ఈసారి మాత్రం అంతకంటే ముందుగానే కేరళను తాకే అవకాశాలు కనిపిస్తున్నాయని ఇటీవల ఐఎండీ పేర్కొంది. అలా జరిగితే 2009 తర్వాత రుతుపవనాలు అంచనాల కంటే ముందుగా రావడం ఇదే మొదటిసారి అవుతుంది. ఆ ఏడాది మే 23నే నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. మరొకవైపు ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. రైట్గా ఇప్పటికే మనం తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా కూడా వర్షపాతం ఉండబోతోంది, కేరళను తాకే అవకాశం ఉంది. ఇప్పటివరకు మనం లైవ్ చూసాం. సో ఇటువైపు తెలంగాణలోని హైదరాబాద్కు వచ్చేద్దాం. హైదరాబాద్లో వాతావరణ కేంద్రం ఆఫీస్ నుంచి మా కరెస్పాండెంట్ లహరి సిద్ధంగా లైవ్ లో ఉంది. Good afternoon Lahari. So ఈసారి తొందరగా కూడా నైరుతి రుతుపవనాలు రాబోతున్నాయి. గత 10 ఏళ్ల కంటే ముందుగానే ఈసారి అంటే ఎవ్రీ ఇయర్ కూడా జూన్లో వస్తాయి, అలాగే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు విస్తరిస్తూ ఉంటాయి నైరుతి రుతుపవనాలు. అయితే ఈసారి అప్పటికంటే ముందుగా వస్తున్నాయి అంటున్నారు. సో ఐఎండీ అధికారులు ఏం చెప్తున్నారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే లాస్ట్ ఇయర్స్గా మనం చూసింది వర్షాలు చాలా తక్కువగా పడ్డాయి. సో ఈసారి ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు.
ఎస్ హిమబిందు, ఈసారి ప్రతి సంవత్సరం కూడా మనకు నైరుతి ఋతుపవనాలు జూన్ 1 తేదీ వరకే రావాలి. సో ఎప్పుడో ఒకసారి నైరుతి ఋతుపవనాల రాక కాస్త వెనక ముందు అనేది మనకు చోటు చేసుకుని ఉన్నాయి. అయితే ఇప్పుడు భారత వాతావరణ శాఖ మాత్రం ఈసారి నైరుతి ఋతుపవనాలు కాస్త ఎర్లీగానే మన రాష్ట్రానికి తాకే అవకాశం ఉందని ఇప్పటికే చెప్పడం జరిగింది. సో చూసుకోవచ్చు, మనకు డిఫరెంట్ వెదర్ అనేది కూడా మనకు నమోదవుతుంది. చాలా వరకు కూడా ఈ డిఫరెంట్ వెదర్తో ఎండ, వేడి, ఉక్కపోత, గరిష్ట ఉష్ణోగ్రతలతో పాటు కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా మనకు నమోదవుతున్నాయి. ఈ ఎఫెక్ట్ కూడా మనకు పడుతుందని చెప్పుకోవచ్చు. ఉన్నట్టుండి కూడా గరిష్ట ఉష్ణోగ్రతలతో పాటు అలాగే కనిష్ట ఉష్ణోగ్రతలతో పాటు అలాగే వర్షపాతం కూడా నమోదవుతుంది. అయితే ప్రజెంట్గా నేను వాతావరణ శాఖ కేంద్రం దగ్గర ఉన్నాను, బేగంపేటలో ఉన్నటువంటి కేంద్రంలో. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఏదైతే మనకు నైరుతి ఋతుపవనాల రాక స్టార్ట్ అవుతుంది, గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఈ మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచో మనకు వస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా మనకు అధికారుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈసారి నైరుతి రుతుపవనాల రాక కాస్త ఎర్లీగా ఉందని చెప్పేసి కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు వెదర్ ఫోర్కాస్ట్ సెక్షన్ ఇది. ఈ సెక్షన్లో ఆఫీసర్స్ ఉంటారు. వారు ఎక్కడెక్కడ వర్షపాతం, ఎంతెంత వర్షపాతం, అలాగే నైరుతి రుతుపవనాలు ఎప్పుడు ఎంట్రీ ఇస్తాయి, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి మనకి అందుతుంది. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ రాడార్ సిస్టమ్ అలాగే శాటిలైట్కి సంబంధించినటువంటి సిస్టమ్తో పాటు ఇక్కడ మనకు ఏ ఏ ప్రాంతాల్లో ఎంతెంత వర్షపాతం పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత ఎండ వేడి ఉక్కపోతే ఇట్లాంటివి ఏ జిల్లాల్లో ఎక్కువగా నమోదవుతుంది, ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ ఇక్కడ ద్వారానే మనకు తెలుస్తుంది. సో ఇక్కడ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటు మనం చూసుకోవచ్చు వెదర్కి సంబంధించినటువంటి పూర్తి అప్డేట్స్ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్ చూసుకోవచ్చు, ఇప్పటికే నైరుతి రుతుపవనాలు ఇప్పటికే అండమాన్ నికోబార్ దీవుల్లో, దక్షిణ మధ్య బంగాళాఖాతంలో కొన్ని ప్రాంతాల్లో తాకాయని చెప్పేసి. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, నైరుతి రుతుపవనం గతంతో పోలిస్తే ఈసారి కాస్త ఎర్లీగానే మన రాష్ట్రానికి తాకే అవకాశం ఉంది. సో ఇదంతా ఎట్లా డిసైడ్ చేస్తారు సార్ మామూలుగా?
ఇది మనకి డిసైడ్ చేయడానికి ఒక 6 పారామీటర్స్ ఉంటాయండి. ఈ 6 పారామీటర్స్ని బట్టి దాన్ని మనం డిసైడ్ చేయడం జరుగుతుంది. ఇందులో ఏంటంటే మనకి నార్త్ వెస్ట్ ఇండియాలో రికార్డ్ అయిన మ్యాక్సిమం టెంపరేచర్స్, అట్లాగే మనకి సదర్న్ పెనిన్సులా అంటే మన సదర్న్ పార్ట్లో ఉన్న స్టేట్స్లో రికార్డ్ అయిన హయ్యెస్ట్ వర్షపాతం డ్యూరింగ్ సమ్మర్, ఇది ఒక పారామీటరు. అట్లాగే మనకి పసిఫిక్ మహాసముద్రంలోని అక్కడ మీన్ సీ లెవెల్ ప్రెషరు, అది మూడో పారామీటరు. అలాగే సౌత్ చైనా సీలో ఉన్నటువంటి సీ టెంపరేచర్స్, అది నాలుగో పారామీటరు. అలాగే మనకి సౌత్ ఈస్ట్ హిందూ మన ఇండియన్ ఓషన్లో ఉన్న టెంపరేచర్స్, నెక్స్ట్ ఇండోనేషియా ఏరియాలో ఉన్నటువంటి అప్పర్ ట్రోపోస్ఫిరిక్ జోనల్ విండ్ అంటాము, ఆ జోనల్ విండ్, ఇలాంటి పారామీటర్స్ అన్నిటినీ లాంగ్ టర్మ్లో స్టడీ చేసిన తర్వాత మనకి అంటే ఈ మాన్సూన్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే దక్షిణ అర్ధగోళం, మన భూమి తీసుకున్నట్టయితే ఈ యొక్క భూమధ్య రేఖకి దిగువ ప్రాంతం పసిఫిక్ మహాసముద్రం ప్రాంతం నుంచి భూమధ్య రేఖను దాటి మనకి మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నాం. ఉత్తరార్ధగోళంలో ఉన్నాం కాబట్టి ఆ పైకి ప్రవేశిస్తాయి. ఆ ప్రవేశించడానికి ఈ పారామీటర్స్ అన్నిటినీ కనుక మనకి పాజిటివ్గా ఉన్నట్టయితే మనకి కరెక్ట్గా అనుకున్న సమయానికి మాన్సూన్ వస్తుంది అని చెప్పేసి మనం చెప్తుంటాం. సో ఈ పారామీటర్స్ని ఇప్పుడు స్టడీ చేసిన తర్వాత మనకి అనుకున్నది ఏంటంటే ఒక 4 రోజుల ముందు మనకి normal date of onset 1 June అయితే 27 మే నాటికే మనకి కేరళ తాకొచ్చు అని అనుకున్నాము. దానికి తగినట్లుగా ఫస్ట్ మనకి అండమాన్ దీవుల సమీపంలో అండమాన్ సముద్రంలోకి, అలాగే మన బంగాళాఖాతం, మధ్య బంగాళాఖాతం ప్రాంతంలోకి ఈ వాతావరణ మార్పులు, విండ్లో మార్పు, వర్షపాతం రావడం, క్లౌడీనెస్ రావడం అనేటువంటి పారామీటర్స్ అన్నీ కూడా గత 2 రోజులు బట్టి సాటిస్ఫై అయినాయి. సో మనకి నిన్నటికి మనకి ఈ అండమాన్ నికోబార్ దీవుల్లో పూర్తిగా మాన్సూన్ ప్రవేశించినట్టుగా మనం భావిస్తున్నాం. సో ఇవి మన కొంచెం మరి ఇలాగే ప్రోగ్రెస్ కూడా బాగుంటుంది. బాగున్నట్టయితే 27వ తేదీ నాటికి కేరళ తీరాన్ని తాకటానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు కేరళ తీరాన్ని 27వ తేదీన నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉందంటున్నారు. కేరళ నుంచి మన రాష్ట్రానికి చేరడానికి ఎంత టైం పడుతుంది?
మన రాష్ట్రం చేరటానికి జూన్ 7వ తారీఖు నుంచి 15వ తారీఖు 20 తారీఖు మధ్యన, అంటే ఇంచుమించు జూన్ 2వ వారంలో మనకి నార్మల్గా తెలంగాణ భూభాగంలోకి ఇవి ప్రవేశిస్తాయి. అయితే ఈసారి కేరళలోకి ఒక 4 రోజులు ముందుగా ప్రవేశిస్తున్నాయి కాబట్టి అదే ప్రోగ్రెస్ కనుక ఉన్నట్టయితే మరొక 2-3 రోజులు ముందుగా, అంటే అరౌండ్ 8 నుంచి 10వ తారీఖు మధ్యలో ఇంచుమించుగా తెలంగాణ భూభాగాన్ని కూడా తాకే అవకాశం ఉంటుంది.
సార్, ఇప్పుడు ఎల్నినో లానినో వల్ల మనకి ఇప్పుడు నైరుతి రుతుపవనాల ఆగమనం అనేది దానిపైన ఏమైనా ఎఫెక్ట్ పడే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఆగమనం వల్ల కాదు, కానీ ఆ మాన్సూన్ మనకి ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది, వీక్గా ఉంటుంది, తర్వాత డిస్ట్రిబ్యూషన్ అనేది మెయిన్. డిస్ట్రిబ్యూషన్ అంటే మనకి మాన్సూన్లో మనకి టోటల్ ఉండాల్సిన రెయిన్ఫాల్ అంతా ఉన్నప్పటికీ ఒకప్పుడు ఏమవుతుందంటే పడిన వర్షం అంతా 2-3 రోజుల్లో ఎక్కువ పడిపోవడం, ఆ తర్వాత చాలా రోజులు డ్రైగా ఉండడం, ఇది అనేది అది పెద్దగా ఉపయోగపడదు. మనకి ఓవరాల్ స్టాటిస్టిక్స్ని బట్టి చూసుకుంటే ఉన్న ఫిగర్ అంతా వచ్చేస్తుంది. కానీ బట్ పడిన వర్షం అంతా ఒక వారంలో ఎక్కువ పడిపోయి 3 వారాలు కనుక డ్రైగా ఉన్నట్టయితే వ్యవసాయదారులకి కానీ ఇతర పంటలకు కానీ వీటికి కానీ ఉపయోగం ఉండదు. అయితే ఈ డిస్ట్రిబ్యూషన్ మీద కూడా ఈ ఎల్నినో, లానినా వీటి యొక్క ప్రభావాలు ఉంటాయి. ప్రస్తుతం లానినా, ఎల్నినో ఇవన్నీ న్యూట్రల్ పొజిషన్లో ఉన్నాయి. మనకి న్యూట్రల్ పొజిషన్లో ఉన్నాయి కాబట్టి వాటి ప్రభావం ఈసారి మాన్సూన్ మీద ఎక్కువ ఉండదని అనుకుంటున్నాం.
సార్, ఈసారి కూడా మనం చూసుకోవచ్చు గరిష్ట ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువ మొత్తంలోనే నమోదైనాయని చెప్పుకోవచ్చు. సో డిఫరెంట్ వెదర్ కూడా మనకు కనిపించింది. సో దీనికి మెయిన్ రీజన్ ఏంటి సార్?
అంటే మనకి గ్లోబల్ వార్మింగ్ ఈ వీటి వల్ల ఏటికేడు టెంపరేచర్లు పెరుగుతూనే ఉన్నాయి. మనకి pollution issues, global warming, urbanisation, ఈ వెహిక్యులర్ ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోవడము, దీనివల్ల గాలిలో మనకి గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల మనకి పగలు ఎంత టెంపరేచర్ మనం సూర్యుడి నుంచి తీసుకుంటామో రాత్రి అందులో మనకి సరిపడా ఉండి మిగిలింది వెనక్కి వెళ్ళిపోయే అవకాశం మనకి వాతావరణంలో ఉంది. అయితే మన ఈ పొల్యూషన్ వల్ల గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల ఉండవలసిన దానికంటే ఎక్కువ హీటు వాతావరణంలో ఉండిపోవడం దాన్నే మనం గ్లోబల్ వార్మింగ్ అంటాం. ఈ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఏంటంటే మొత్తం ఈ వాతావరణ సిచ్యుయేషన్ అంతా, అంటే రావాల్సిన మాన్సూన్స్, వచ్చిన మాన్సూన్స్ కూడా సరిగా లేకపోవడం, ఇవన్నీ కూడా సంభవిస్తూ ఉంటాయి. సో ఇది ఒక కారణం కాగా మనకి ఈ ఏడు చూసుకున్నట్టయితే ఈ ఏడు మేలో యాక్చువల్లీ లక్కీగా ఏమైందంటే మనకి హీట్ నుంచి చాలా వరకు ఉపశమనం వచ్చింది. ఎందుకంటే మనకి ప్రీ మాన్సూన్ షవర్స్ అని సమ్మర్లో మనకి ఈ ఉపరితల వాతావరణంలో ద్రోణి కానీ లేకపోతే ఆవర్తనం కానీ ఏర్పడినట్టయితే మనకి టెంపరేచర్స్ ఆల్రెడీ ఎక్కువగా ఉండి భూభాగం వేడెక్కడం వల్ల కింద నుంచి వేడిగాళ్ళు పైకి పోతూ ఉంటాయి. అదే సమయంలో కనుక మనకి మాయిశ్చర్ అవైలబిలిటీ కనుక ఈ మాయిశ్చర్ అవైలబిలిటీ ఈ ద్రోణి కానీ ఆవర్తనం కానీ ఉన్నట్టయితే లభ్యమవుతుంది. అది వచ్చినట్టయితే అక్కడికక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి 2-3 గంటల పాటు పెద్దగా వర్షం పడటం, ఈదురుగాలు, ఉరుములు, మెరుపులు రావడం అనేది అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. అయితే ఈసారి వేసవికాలంలో మనకి ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి ఇప్పటి వరకు కూడా ఆల్మోస్ట్ ఏదో ఒక ప్రాంతంలో మనకి క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి బాగా వర్షం పడుతున్నందువల్ల మేలో ఉండవలసిన సాధారణ ఉష్ణోగ్రతల కంట ఇప్పటి వరకు మనకి 3 నుంచి 4 డిగ్రీలు తక్కువగానే నమోదవుతున్నాయి. రాగల 3-4 రోజుల్లో కూడా ఈ ద్రోణి ప్రభావం కొనసాగే అవకాశం ఉండటం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా 36 నుంచి 40 డిగ్రీల వరకు మాత్రమే టెంపరేచర్లు రికార్డ్ అవుతాయి. ఇవి నార్మల్ టెంపరేచర్ల కంట అంటే మామూలు శీతాకాల టెంపరేచర్ల కంటే ఎక్కువైనప్పటికీ మే నెల సగటు కనుక మనం తీసుకున్నట్టయితే దానికంటే 2 నుంచి 4 డిగ్రీల వరకు తక్కువగానే నమోదవుతున్నాయి.
సార్, ఈసారి గరిష్ట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఏ డిస్ట్రిక్ట్లో నమోదయ్యాయి సార్?
ఎక్కువగా మనకి ఎప్పుడు నార్దర్న్ తెలంగాణలో ఉన్న ఆదిలాబాదు, కుమరంభీము, జగిత్యాల ఈ ఏరియాలో రికార్డ్ అవుతాయి. అట్లాగే మనకి తూర్పు దిక్కున ఉన్నటువంటి భద్రాచలం, ఖమ్మము ఈ గనులు ఎక్కువ ఉన్న ప్రాంతంలో కూడా మనకి ఎక్కువ టెంపరేచర్లు రికార్డ్ అవుతాయి. ఈసారి కూడా మార్చి ఏప్రిల్లో అక్కడ మనకి ఎక్కువ టెంపరేచర్లే కంపేర్ టు ఓవరాల్ తెలంగాణ మనకు ఆ ప్రాంతంలో ఎక్కువ టెంపరేచర్లే రికార్డ్ అయినాయి.
సార్, ఇప్పుడు నైరుతి రుతుపవనాలు కాస్త 4 రోజులు ముందుగానే మనకి ఎంట్రీ ఇస్తాయంటున్నారు. మరి వర్షపాతం అనేది లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి సమృద్ధిగా కురిసే అవకాశం ఉందంటారా?
మన లాంగ్ రేంజ్ ఫోర్కాస్ట్ కూడా లాస్ట్ మంత్ రిలీజ్ చేయడం అయిందండి మాన్సూన్కి సంబంధించి. దాన్ని బట్టి కూడా మన సగటు రెయిన్ ఫాల్ 100కి ఈసారి 105 నుంచి 110% వరకు రెయిన్ఫాల్ ఉండే అవకాశం ఉంది. సో నార్మల్ కంటే ఒక 5 to 10% rainfall అధికంగానే ఉండే అవకాశం ఉంది.
ఎక్కువగా ఏ ఏ జిల్లాల్లో అంటే తూర్పు, పడమర, ఉత్తర, ఈశాన్య ఇట్లా ఎక్కడ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఈ నైరుతి రుతుపవనాల ఎఫెక్ట్?
నైరుతి ఋతుపవనాల వల్ల ఈ ఒక్క జిల్లా అంటూ ఉండదండి. అది పురోగమనించేటప్పుడు మనకి మధ్యలో అల్పపీడనాలు ఏర్పడుతుంటాయి. వీటి వల్ల ఏంటంటే ఒకసారి ఒక నెలలో ఒక పక్కన మనకి సౌత్ తెలంగాణలో పడితే ఇంకోసారి నార్త్ తెలంగాణలో పడవచ్చు. అయితే నైరుతి ఋతుపవనాలు అనేది చాలా లార్జ్ సిస్టమ్. మన తెలంగాణతో చిన్న స్టేట్తో పోల్చుకుంటే అది ప్రత్యేకంగా నైరుతి ఋతుపవనాల వల్ల ఈ పార్ట్కి ఎక్కువ పడతాయని అట్లా మనం విశ్లేషణ చేయడానికి వీలు కాదు.
Okay, thank you sir. So మొత్తానికైతే ఇప్పుడు ప్రజెంట్గా గరిష్ట ఉష్ణోగ్రతలతో సతమతం అయిపోతున్నటువంటి ప్రజలకు ఇదొక చల్లటి కబురు అని చెప్పుకోవచ్చు. వాతావరణ శాఖ అధికారులు మరికొన్ని రోజుల్లో ఇటు నైరుతి రుతుపవనాల ఆగమనం ఉంటుంది. మన రాష్ట్రానికి నైరుతి రుతుపవనాలు తాకే అవకాశం ఉంది. ఈ నెల 27 తేదీన నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతాయి. ఆ తర్వాత 10 డేస్కి అంటే జూన్ రెండో వారంలో మనకు నైరుతి రుతుపవనాలు మన రాష్ట్రానికి తాకే అవకాశం ఉంది. అప్పటి నుంచి కూడా సమృద్ధిగా వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్పడం జరుగుతుంది. సో మనం ఇప్పటికే చూసుకోవచ్చు, ఒక రకంగా భిన్నమైనటువంటి వాతావరణం కూడా మనకు ఇక్కడ హైదరాబాద్ వ్యాప్తంగానే కాదు, జిల్లాల వ్యాప్తంగా కూడా చూసుకోవచ్చు. విపరీతంగా ఎండలతో పాటు ఇటు ఒక రకంగా వర్షాలు కూడా కురుస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో మనం ఇక్కడ మనం రాడార్ సిస్టమ్ కూడా మనం చూసుకోవచ్చు, ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి ప్రతిదీ కూడా మనకి ఇప్పుడు బయట మనకు ఎండ వేడి అనేది మనకు హైదరాబాద్లో చూస్తున్నాం. కానీ కొన్ని ఏరియాలో మాత్రం ఇక్కడ వర్షపాతం, ఇక్కడ బ్లూ లైన్స్ ఉన్నాయి. ఈ బ్లూ లైన్స్ మాత్రం వర్షపాతానికి సూచనలుగా ఇది రాడార్ సిస్టమ్ ప్రతిదీ కూడా ఎక్కడెక్కడ వర్షపాతం పడుతుంది అనేది కూడా మనకి ఇక్కడ చెప్తూ ఉంటుంది. సో ఇక్కడ మెదక్లో, అలాగే నిజామాబాద్లో, చాలా ప్రాంతాల్లో కూడా, మహబూబ్ నగర్లో, ఇక్కడ చాలా ప్రాంతాల్లో కూడా మనకు వర్షపాతం నమోదవుతుంది అనేది కూడా ఇక్కడ మనకు సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. సో చూసుకోవచ్చు, ఉదయం నుంచి కూడా గరిష్ట ఉష్ణోగ్రతలతో నమోదవుతున్నటువంటి వెదరు సడన్గా కూడా భారీ వర్షం కూడా మనము నగర వ్యాప్తంగానే జిల్లాల వ్యాప్తంగా కూడా మనకు చూస్తూనే ఉన్నాం. ఇదే వెదరు కంటిన్యూగా మరో 2-3 రోజుల పాటు కూడా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ ద్రోణి ఎఫెక్ట్ ఉంది. ఆ ద్రోణి ఎఫెక్ట్తో డిఫరెంట్ వెదర్ అనేది మనకు కనిపిస్తుంది. ఆఫ్టర్ 27 తర్వాత మాత్రం ఖచ్చితంగా మనకు కేరళ తాకినటువంటి నైరుతి ఋతుపవనాలు మనకి జూన్ 8 నుంచి 10వ తేదీ వరకు నైరుతి ఋతుపవనాలు మన రాష్ట్రానికి చేరుతాయి కాబట్టి అప్పటి నుంచి కూడా సమృద్ధిగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి ఇంకా సమృద్ధిగా వర్షాలు కురుస్తాయి అని చెప్పేసి కూడా వాళ్ళు అధికారులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్. సో మొత్తం మీద అయితే ఇది నైరుతి ఋతుపవనాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే డిఫరెంట్ వెదర్కి సంబంధించినటువంటి different information.
Right, thank you Lahari, thanks for the updates. అయితే దక్షిణాది రాష్ట్రాలకు, ఏపీ, తెలంగాణకు 10 సంవత్సరాల కంటే అంటే ముందుగానే ఈసారి ఋతుపవనాలు తాకునున్నాయి. ఈ సంవత్సరం వర్షపాతం కూడా ఎక్కువగా కూడా నమోదయ్యే అవకాశం ఉందని కూడా ఐఎండీ చెప్తోంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కొనసాగుతాయి, చూస్తూనే ఉండండి i News.